కె తాయారమ్మ గారి ప్రేమసింధువు నవల 4వ భాగం. ఎన్ని ఆహ్వానాలు వచ్చినా, ఎందరు బ్రతిమాలినా కాలేజీలో సన్మానానికి అంగీకరించలేదు మందాకిని. ఈ టెంపర్మెంట్ ఎవరికీ అర్థం కాలేదు. ప్రఖ్యాత రచయిత్రిగా ఆమెకు ఎంత గుర్తింపు ఉన్నా ఈ ప్రవర్తన మాత్రం హర్షించదగ్గది కాదు. రాఘారావు ఆలోచనలో పడ్డాడు. యువ హృదయాలను ఉర్రూతలూగించే ప్రసిద్ధ రచయిత్రికి కాస్త గర్వం పాలు హెచ్చు అన్న నానుడి బయలుదేరింది. ఇవేమీ పట్టించుకోలేదు మందాకిని. అనుక్షణం ఏదో ఆలోచనలో మునిగిపోతోంది. గతం, వర్తమానం, భవిష్యత్తు అన్నీ కలగాపులగంగా చేరి ఆమెను చిత్తు చేస్తున్నాయి. రచనా వ్యాసాంగం మందకించింది. తనెందుకిలా అయిపోతోంది? మందాకిని, ఒంట్లో బాగోలేదా? ఈ మధ్య అదోలా ఉంటున్నావు? 2-3 సార్లు అడిగాడు రాఘవరావు. ఆ అడగడంలో ప్రేమ ఉంది, లాలన ఉంది, మార్ధవం ఉంది. నేను మామూలుగానే ఉన్నాను అంటూ తప్పించుకుంటోంది మందాకిని. ఫోన్ల మీద ఫోన్లు, ఉత్తరాల మీద ఉత్తరాలు వచ్చి పడుతున్నాయి. ఏవేవో సమాధానాలు చెప్తోంది మందాకిని. తను ఎప్పటికప్పుడు రాసి పంపిస్తున్న సీరియల్స్ నట్టుపడ్డాయి. అమ్మా, మా మీద పాఠకులు దండెత్తుతున్నారు, త్వరగా సీరియల్స్ రాసి పంపండి, కావలిస్తే మరో 2-3 వేలు రెమ్యూనరేషన్ తీసుకోండి అంటూ ఎడిటర్లు మొత్తుకుంటున్నారు. అయ్యా, నేను ఒక మనిషినే, నాకు ఒక మనసు ఉంటుంది. శారీరకమైన రోగాలు రొచ్చులు వస్తూ ఉంటాయి. దయుంచి నన్ను కొన్నాళ్ళు ఇబ్బంది పెట్టకండి. కావాలంటే ఇంకొక రచయిత్రి చేత రాయించుకోండి, నాకు అభ్యంతరం లేదు. మీ రెమ్యూనరేషన్ మీకు పంపిస్తాను అంటూ విసుక్కుంటుంది. 2-3 పత్రికల అనివార్య కారణాల వల్ల మందాకిని గారి సీరియల్ ప్రస్తుతానికి ఆఫ్ చేస్తున్నాం అని ధైర్యంగా చెప్పాయి. పాఠకులు నిరుత్సాహపడ్డారు. మందాకిని గారి ఇంటి ముందు ధర్నా చేస్తామన్నారు కొందరు. మరి కొందరు తెలివిగల ఎడిటర్లు మరో 2-3 రచయితలను సంప్రదించి మిగిలిన భాగాలను పూర్తి చేయించి దానికి గొలుసు నవల అని పేరు పెట్టారు. ఈ ప్రపంచంతోటే సంబంధం లేనట్టు ప్రవర్తిస్తోంది మందాకిని. ఈ ప్రవర్తన హరిణికి రాఘవరావుకి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇది వరలో అయితే మమ్మీ నెలకోసారైనా తనతో డాడీతో సినిమాకి, షాపింగ్కి, బీచ్కి వస్తూ ఉండేది. కానీ ఇప్పుడు ఎప్పుడూ ఏదో ఆలోచనలో మునిగి ఉంటోంది అనుకుంది హరిణి ఒకరోజు. తల్లి గదిలోకి తొంగి చూసింది. పైకప్పు కేసి చూస్తూ ఏదో ఆలోచిస్తోంది మందాకిని. ఎడతెగకుండా రాసే తల్లి ఎందుకిలా తయారైంది? ఆ రోజు సంఘటన గుర్తుకొచ్చింది హరిణికి. తను తండ్రి ఇంటికొచ్చేసరికి రామశర్మ గారి ఒడిలో తల్లి తెలివి తప్పి పడి ఉంది. ఆ సంఘటన తల్లిని మార్చిందా? లేక రామశర్మ గారు ఇదివరకే తల్లికి తెలుసా? అసలు రామశర్మ గారెవరు? మందాకిని ఎవరు?
ఒకవేళ సుధీర్ చెప్పినట్టు Premasindhuvu నవలకి తన తల్లి జీవితానికి ఏదైనా సంబంధం ఉందా? అప్పుడు రాత్రి 10 గంటలు దాటింది. తన గదిలోకి వచ్చి పుస్తకాలు ముందేసుకుని కూర్చుంది హరిణి. ఒక్క అక్షరం కూడా బుర్రకెక్కి చావడం లేదు. శ్రీనాథుడి శృంగార నైషధం తీసింది. తెలుగు అసలే రాదు. ఎంత ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు పేపర్ ఒకటి ఉంటుంది కదా. పుస్తకం అక్కడ పడేసి తండ్రి గదిలోకి నడిచింది. డాడీ టేబుల్ లైట్ ముందర కూర్చుని ఏదో లా పుస్తకం తిరిగేస్తున్నారు. రాఘవరావు పుస్తకంలోంచి తల పైకెత్తకుండానే, ఏం బేబీ నిద్ర రావడం లేదా అన్నాడు. నాకు తెలుగు సబ్జెక్ట్ బోరుగా ఉంది డాడీ అంది నెమ్మదిగా. అయితే ఏం చేద్దాం? ఎవరి దగ్గరైనా నేర్చుకుంటే బాగుంటుంది. క్షణకాలం ఆలోచించి చూపుడు వేలుతో కళ్ళజోడు సర్దుకుంటూ అన్నాడు రాఘవరావు. రామశర్మ గారితో మాట్లాడమంటావా బేబీ అని. రామశర్మ గారితోనా? అవును, ఆయన మంచి లెక్చరర్ అని వినికిడి. నీకు ఆయన బాగా బోధిస్తారు. రేపే ఆయన్ని కలుస్తాను. My sweet baby, ఇంకా నిద్రపో, చాలా రాత్రి అయింది అన్నాడు మళ్ళీ పుస్తకంలో తలదూరుస్తూ. మర్నాడు ఓ ముఖ్యమైన కేసు గురించి వాదించాల్సి ఉంది అతను. హరిణి మళ్ళా తన గదిలోకి నడిచింది. ఏ తెల్లవారుజాముకో నిద్ర పట్టింది ఆమెకి. పంచకట్టు కల్లీలాల్చి పక్కపాపిడి తీసి ఓ పక్కకి ఎత్తుగా దువ్విన ఉంగరాల క్రాఫింగు, మెళ్ళో సన్నని బంగారు గొలుసు, చేతివేళ్లకి 2 బంగారు ఉంగరాలు, ఆలోచనలకి జీవం పోసిన కళ్ళు, సూటిగా ముక్కు, పల్చని పెదవులు, ఇది రామశర్మ రూపం. అప్పుడప్పుడు కిల్లి వేసుకుంటూ ఉంటాడు. నుదుట కనుబొమ్మల మధ్య చిన్న ఎర్రటి బొట్టు పెట్టుకుంటాడు. మొదటి నుంచి అతనికి అది అలవాటు. తమాషాగా నవ్వుతాడు రామశర్మ. ఆ నవ్వులో ఎంతో వేదాంతం ఉంటుంది. జీవితాన్ని కాచి వడపోసిన జిజ్ఞాస ఉంటుంది. చామన ఛాయలో ఉంటాడు రామశర్మ. తెలుగు పండితుడికి కావలసిన లక్షణాలన్నీ ఉన్నాయి రామశర్మలో. ఆ రోజు ఆదివారం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో సముద్రం ఒడ్డున ఒంటరిగా నడుస్తున్నాడు రామశర్మ. అతని అంతరంగ తరంగాలు సముద్ర కెరటాల కంటే తీవ్రంగా ఎగిసిపడుతున్నాయి. జీవితంలో తను ఏం అనుభవించాడు? ఏదో చెయ్యాలని ఎన్నో ఊహించుకుని చివరికి ఒంటరిగా మిగిలిపోయాడు. అతని పాదాల తాకిడికి ఇసుక రేణువులు ఎగిరిపడుతున్నాయి. అనుకోని పరిస్థితుల్లో తను ఆమెను చూశాడు. ఆమె ఎవరు? గంగా. తనని చూసి ఎందుకలా మూర్చిపోయింది? ఈ జీవిత గమనంలో ఇదొక విచిత్రమా? భావన జలదిలో ఓల్లాడిపోతున్నాడు రామశర్మ. అతని అడుగులు అలా సముద్రం వైపు సాగిపోతున్నాయి. రామశర్మ గారు ఎవరో పిలిచినట్టయి వెనుదిరిగాడు. అక్కడ రాఘవరావు నిల్చొని ఉన్నాడు. ఓ మీరా, ఇక్కడికొచ్చారేమిటి? కోర్టు వ్యవహారాలు ఏమీ లేవా అంటూ నవ్వాడు రామశర్మ. భలేవారండి, నేనెంత లాయర్నైనా నాకు కొంత మానసికమైన రిలీఫ్ ఉండాలి కదండి. ఇద్దరు నవ్వుకున్నారు. రండి, ఇద్దరం కలిసి కాఫీ తాగొద్దాం. సముద్రం ఒడ్డునే ఉన్న హోటల్కి దారితీశాడు రాఘవరావు. అతన్నే అనుసరించాడు. తప్పలేదు రామశర్మకి. రాఘవరావుతో పరిచయం అతి స్వల్పమైనా ఎందుకో అతనితో ఎన్నో ఏళ్ల అనుబంధం ఉన్నట్లు అనిపిస్తుంది రామశర్మకి. ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు రాఘవరావు.
తెల్లగా ఒడ్డు పొడుగ్గా ఉంటాడు. చిన్న లక్కపిడతలా ఉంటుంది నోరు. గోల్డ్ ఫ్రేమ్ కళ్ళద్దాలు అతనికి వింతసోయగా నిచ్చాయి. ఒత్తైన క్రాపు, ఖరీదైన దుస్తులు, జాంపండులా మెరిసిపోతూ ఉంటాడు రాఘవరావు. కాఫీ సిప్ చేస్తూ అన్నాడు రాఘవరావు. రామశర్మ గారు, మీరు లెసన్స్ బాగా చెప్తున్నట్టు వినికిడి. అందున ప్రేమఘట్టాలు చెప్తున్నప్పుడు మిమ్మల్ని మీరే మర్చిపోతారట కదా. నేను తెలుగు సాహిత్యం చదువుకున్నాను. అందులో తదాత్మ్యం చెందడం వింత కాదని నా అభిప్రాయం. మీరు మంచి విమర్శకులు కూడా అని విన్నాను. చిన్నగా నవ్వాడు రామశర్మ. మందాకిని రచనలన్నీ చదువుతారా? Premasindhuvu నవలపై మీ అభిప్రాయం? రామశర్మ ముఖంలోనికి పరిశీలనగా చూస్తూ ప్రశ్నించాడు రాఘవరావు. ఆ నవల సినిమాకి బాగుంది, టీనేజ్ పిల్లలు చదువుకుందికి బాగుంది. కానీ సంఘపరమైన కట్టుబాట్లు లేవు అందులో. ప్రేమ పేరుతో సాంఘిక శృంఖలాలను తెంచుకుని స్వేచ్ఛా విహంగాల్లా ఎగిరిపోయే స్త్రీ పురుషుల కథ ఇందులో వర్ణించబడింది. ఒకప్పుడు చలాన్ని సంఘం ఎలా సూచించింది? సమకాలికులు ఎప్పుడూ గుర్తించరు. తర్వాత మాట దేవుడెరుగు. రామశర్మలో మహోన్నత వ్యక్తిత్వం గోచరించింది రాఘవరావుకి. క్షణకాలం అలా చూస్తూ ఉండిపోయాడు. తర్వాత ఇద్దరూ వచ్చి సముద్రపు ఇసుక తిన్నెల మీద కూర్చున్నారు. సముద్రం వింత సోయగాలతో ఎగిసెగిసి పడుతోంది. చూసారా రామశర్మ గారు, సముద్రం ఎలా తుళ్ళి తుళ్ళి పడుతోందో? పైగా చాలా అందమైంది కూడా సుమండి అన్నాడు రాఘవరావు గుప్పెడు ఇసుక తీసి మళ్ళా కిందకి జారవిడుస్తూ. అవును రాఘవరావు గారు, మనిషి మనసుకి ఈ అనంత సాగరానికి ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. ఇక అందం సంగతి అంటారా, ప్రబంధకారుడు తన అష్టాదశ వర్ణాలలో సముద్రాన్ని కూడా చేర్చాడు అన్నాడు రామశర్మ నీలి కెరటాల వైపు చూస్తూ. మా బేబీకి తెలుగంటే సరదా ఉంది, కానీ అది సరిగ్గా వంట పట్టడం లేదు. ఇప్పుడు మీరన్నారు చూడండి ప్రబంధకారులని, వాళ్ళ రచనలు మీలాంటి పండితులకే కానీ మాబోటి వారికి అర్థం కావు. అందుచేత మీరు శ్రమ అనుకోకుండా మీకు వీలున్నప్పుడల్లా మా బేబీకి కొంచెం బోధించండి అన్నాడు రాఘవరావు చూపుడు వేలుతో సుతారంగా కళ్ళజోడు సర్దుకుంటూ. ఆలోచనలో పడ్డాడు రామశర్మ. హరిణి క్లాసులో చురుగ్గానే ఉంటుంది, పాఠాలు శ్రద్ధగా వింటుంది. కానీ టెస్ట్ పెట్టినప్పుడు మాత్రం మార్కులు తక్కువగా వస్తున్నాయి. విషయాన్ని విపులీకరించి రాయాలి హరిణి అన్నాడు ఒకటి రెండు సార్లు. సారీ సార్, నేను డెవలప్ చేసి రాయలేను. రామశర్మ మనసులోనే నవ్వుకుంటూ ఉంటాడు. ధారావాహిక నవలా రచయిత్రి కూతురు రాయలేనండం ఆశ్చర్యం కదూ. కొద్ది క్షణాల తర్వాత రాఘవరావు లేచాడు వెళ్ళడానికి. రామశర్మ, శ్రమ అనుకోకుండా మా ఇంటికి రండి అని చెప్పి వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళి రోడ్డు మీద పార్క్ చేసి ఉంచిన కారులో ఎక్కి స్టార్ట్ చేశాడు. కారు వెళ్ళిన శబ్దం కూడా సముద్రపు హోరులో కలిసి రామశర్మకు వినిపించలేదు. అతను కూడా కొంతసేపు కూర్చొని తర్వాత అలా తన రూమ్ వైపుగా సాగిపోయాడు.